Hi friends, welcome back to my channel KNL REALTORS. ఈరోజు మీ ముందుకు 1.77 సెన్స్లో కట్టించిన
ఈస్ట్ ఫేస్ House సెలెక్షన్ జరిగింది. House సైజ్ వచ్చేసి 18x43 ఉంటుందండి. ఇది మనకు House అప్రూవల్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనకు వాటర్ సంపు ఉంటుందండి.
టెర్రస్ పైన వచ్చేసి మనకు ఒక వాటర్ ట్యాంక్ కూడా ఇవ్వడం జరిగిందండి. మన ఛానల్లో ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు ముందుకు తీసుకోవడం జరుగుతుంది. సూర్య భగవాన్ టెంపుల్ బ్యాక్ సైడ్ వస్తుందండి. ఇది House వచ్చేసి మనకి గుత్తి పెట్రోల్ దగ్గర సూర్య టెంపుల్ ఉంది కదండి, దాని బ్యాక్ సైడ్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి నార్త్ సైడ్ కాంపౌండ్ వాల్ అండి. బయట సైడ్ మనకు వాషింగ్ ఏరియా ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి మెయిన్ డోర్. మెయిన్ డోర్ కూడా చూడొచ్చండి, సింగిల్ డోర్ ఉంటుంది. మనకి సేఫ్టీ గిల్లంతో ఇవ్వడం జరిగింది. ఇదంతా హాల్ వస్తుందండి. మనకి ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ తీసుకున్నారు. పైన పిఏపి ఉంటుంది, విత్ లైనింగ్తో పాటు వస్తుంది. ఇది టీవీ యూనిట్ అండి. టీవీ యూనిట్ పక్కన మనం చూడొచ్చు వాష్ బేసిన్ కూడా ఉంది. కిచెన్ వచ్చేసి మనకి ఓపెన్ కిచెన్ అండి. చాలా స్పేసెస్గా ఉంటుంది మనకి. అలాగే ఇక్కడ మనకి పూజ మందిరం కూడా ఇచ్చారు. పూజ మందిరం కాడ మనకి వెంటిలేషన్ కోసం కిటికీ కూడా ఇచ్చారు. ఇదంతా హాల్ ఏరియా వస్తుందండి. ఈ House ప్రైస్ వచ్చేసి మనకి 45 లక్షలు చెప్తున్నానండి. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. మనకి బ్యాంక్ లోన్ కావాలంటే బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా పిఎఫ్ చూడండి, డిజైన్ ఎలా ఉంటుంది. అలాగే సెల్ఫ్లు ఇచ్చారండి ఇక్కడ. ఇది వచ్చేసి మనకి అటాచ్ బాత్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్కి. లోపల చూడండి, మనకి వెస్టర్న్ టాయిలెట్ ఇచ్చారు. ఇది వచ్చేసి వెస్ట్ డోర్ అండి. వెస్ట్ సైడ్ కూడా మనకి కాంపౌండ్ వాల్ ఉంటుంది. అలాగే వెస్ట్ సైడ్ మనకు ఒక డోర్ కూడా ఇవ్వడం జరిగింది. మాస్టర్ బెడ్రూమ్ నుంచి మనకి ఇప్పుడు హాల్లోకి వచ్చామండి. పక్కన వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ ఉంటుంది. చిల్డ్రన్ బెడ్రూమ్లో చూడండి ఎలా ఉంటుంది మొత్తంగా. మనకి పిఏపి ఉంటుంది. అలాగే సెల్ఫ్లు కూడా ఉంటాయి. ఇక్కడ వెంటిలేషన్ కోసం ఒక కిటికీ కూడా ఇచ్చారండి దీనికి. House ప్రైస్ మరొకసారి చెప్తానండి. House ప్రైస్ వచ్చి మనకి 45 లక్షలు చెప్తున్నారు. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. మనకి బ్యాంక్ లోన్ కూడా ఉంటుంది. ఇంటికి House అప్రూవల్ ఉంటుంది. మనకి వాటర్ ట్యాంక్ కూడా ఉందండి, సంప్ ఏరియా. మనకి ఇంటికి బోర్ కూడా Available ఉంది. ఎవరైనా House విజిట్ చేయాలనుకున్న వారు కింద డిస్క్రిప్షన్లో మనకి House సంబంధించిన వివరాలు అలాగే మన నెంబర్ కూడా ఇవ్వడం జరుగుతుంది, చెక్ చేసుకోగలరు. Thanks for watching. Like and share and subscribe to my channel KNL REALTORS.